నమస్కారం గురువు గారు.
ఆయుష్మాన్ భవ.
ఈ నెలలో ద్వాదశ రాశి వారికి గోచారం ఎలా ఉందో వివరించండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు నెల ద్వాదశ రాశి ఫలితములలో ముందుగా చెప్పబడేది అంటే ఒకటి రెండు మూడు నాలుగో తారీఖు వరకు కూడా ఆషాఢ మాసమే ఉంది. నాలుగో తారీఖు నాడు అమావాస్య. అమావాస్య వెళ్ళిన తర్వాత నుంచి శ్రావణ మాసం ఐదవ తారీఖు నుంచి మొదలవుతుంది. అయితే ద్వాదశ రాశి ఫలితాలు మనం ఆగస్టు నెలలో చెప్తున్నాం కాబట్టి ఆగస్టు ఒకటి నుంచి చెప్పాలి, ఒకటో తారీఖు అని చెప్పాలి.
అవును.
అంతేగాని ఐదో తారీఖున శ్రావణ మాసం వచ్చింది కదా శ్రావణ మాసం అని చెప్పాలన్నది కరెక్ట్ కాదు.
ఓకే.
ఈ యొక్క విధానంలో మొట్టమొదటగా తి తిథి వార నక్షత్ర యోగ కరణాలని ఐదు ఉంటాయి. అవి ముందు మనం తెలుసుకోవాలి. అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం, ఈ సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరం, అది తెలుగులో చెప్పుకున్నది.
క్రోధినామ సంవత్సరం.
అలాగే బహుళ ద్వాదశి ఒకటో తారీఖు నాడు గురువారం, మృగశిర నక్షత్రం, వ్యాఘుత యోగము, తైతుల కరణం, తిది వార నక్షత్ర యోగ కరణాలు. ఈ రకంగా ఉంటే మేషరాశి యందు ఏ ఒక్క గ్రహ సంచారము లేదు. వృషభ రాశి యందు గురు సంచారం జరుగుతుంది. అలాగే కుజుడు కూడా వృషభ రాశిలోనే ఉన్నాడు. కుజ గురువు ఇద్దరు కూడా కలిపి ఉండడం మంగళప్రదమైన విధానం. అలాగే తృతీయ స్థానమైన మిథున రాశిలో చంద్రుడు ఉన్నాడు. అలాగే మేషరాశికి చతుర్థ స్థానమైన కర్కాటకంలో రవి ఉన్నాడు. అలాగే పంచమ స్థానమైన సింహరాశిలోని బుధ శుక్రులు కలిపి ఉన్నారు. బుధ శుక్రులు ఇద్దరు కలిపి ఉండడం కూడా ఒక యోగమైన కారణం, యోగమైన చెప్పాలి. అలాగే కన్యారాశి యందు కేతువు, కుంభరాశి యందు శని, మీనరాశి యందు రాహు. గ్రహ సంచారం ఈ రకంగా పరిణమించింది.
ఇప్పుడు వృషభ రాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది?
వృషభ రాశి యందు ప్రస్తుత కాలంలో కుజగురులు కలిగి ఉన్నారు. అయితే ఈ వృషభ రాశి కూడా యోగదాయకమైన స్థితిగతులనే పొందుతున్నారు. అధికమైన సంపాదన, లగ్జరీపరమైన ఖర్చులు, లగ్జరీ ఎక్కువ చేస్తారు వీళ్ళు. అంటే వృషభ రాశికి తులారాశికి ఆధిపత్యాన్ని వహించిన వారు శుక్ర భగవానుడు. శుక్ర విధానం చూసుకుంటే ఎక్కడున్నాడే అంటే వృషభ రాశికి చతుర్థ స్థానంలో ఉన్నాడు. దాన్ని వాహన యోగము అంటారు. వాహనం అనగానే మళ్ళీ టూ వీలర్ ఫోర్ వీలర్ కొంటామని గురుగారిని అడగద్దు. వాహనం అంటే టూ వీలర్ ఫోర్ వీలర్ కాదు.
కొన్ని వేల సంవత్సరాల క్రితం, కొన్ని లక్షల సంవత్సరాల క్రితము జ్యోతిష శాస్త్రాన్ని రచించిన మహర్షులు అప్పటిలోనే వాహనాధిపతి అని రాశారు. అన్ని వేల సంవత్సరాల క్రితం బళ్ళు ఎక్కడున్నాయి, కళ్ళు చక్రాలు ఎక్కడున్నాయి, అసలు జీరో అనేది కనిపెట్టలేదు.
అవును.
అంటే రెండు కాళ్ళు తప్ప ఇంకేమీ వాహనం లేదు, ఎక్కడికి వెళ్ళాలన్నా నడిచే వెళ్ళాలి. అయితే ఆ సమయంలో వాహనాధిపతి అన్నారు. వాహనాధిపతి అనగానే అర్థం టూ వీలర్, ఫోర్ వీలర్ అనుకుంటారు. సంసార నౌక, భార్యాభర్తలు ఇరువురు కలిపి జీవించే కాలాన్ని వాహన యోగము అని అంటారు. ఆ వాహన స్థానంలో ఈ యొక్క శుక్రుడు మిత్రుడైన బుధుడితో కలిసి ఉన్నాడు. ఈ స్థానం వాహన స్థానము ఏ రాశి వచ్చింది? సింహరాశి వచ్చింది. సింహరాశి శుక్రునికి శత్రుస్థానం అయింది. కానీ మిత్ర మిత్రుడితో కలిపే ఉన్నాడు. యోగదాయకమైన లగ్జరీపరమైన ఖర్చులు. డబ్బు ఉండాలి కదా లగ్జరీ చేయాలంటే, డబ్బు లేకపోతే లగ్జరీ ఎక్కడి చేస్తుంది?
అవును.
అయితే ఈ శుక్రుడు ఏం చేస్తున్నారు వృషభ రాశి వారికి? నీకు ఎంత కావాలో అంతే ఇస్తాను. లక్ష రూపాయలు కావాలి, లక్ష ఇస్తాను, నువ్వు ఖర్చు పెట్టుకో, జల్సాగా ఖర్చు పెట్టుకో, ఆనందంగా ఖర్చు పెట్టుకో అని ఇస్తాను. కానీ ఎక్స్ట్రా ఇవ్వట్లేదు. మరి ఎక్స్ట్రా లేకపోతే ఆదాయం ఎలాగా? అవసరం తిరిగిపోతుంది, కుటుంబ అవసరాలు తిరిగిపోతున్నాయి, ఉన్న అవసరాలు తిరిగిపోతున్నాయి, ఉన్నదంతా ఇంకా ఏదైనా కావాలి అంటే లేదు అనే పరిస్థితి వస్తుంది. అయితే ఈ వృషభ రాశి అనే కాదు, ఏ రాశి వారైనా జాతక ఫలితాల్ని మనం తెలుసుకునేది మధ్యతరగతి కుటుంబీకులు. అపర కోటీశ్వరులకి జాతక ఫలితాలు చూడనవసరం లేదు, అవసరం లేదు. ఆడికి లక్ష రూపాయలు పది లక్షలు వచ్చినా ఉంటే, పది లక్షలు పోయినా ఉంటాయి.
పోయినా ఒకటే.
ఇక బాగా నిరుపేదలు ఉంటారు, బెగర్స్, వాళ్ళకి కూడా ఏ బాధ లేదు, ఉంటే అంటే వాళ్ళ రెండు కాళ్ళు కడుపులో పెట్టుకుని చేతులు పడుకుంటారు, ఆ రకంగా ఉంటారు.
అవును. అవును.
మధ్యతరగతి కుటుంబీకుడు అమ్మో ఒకటో తారీఖు సినిమాలో లాగా ఈ మధ్యతరగతి కుటుంబీకుడు పైకి ఎక్కడం లేడు, కిందకి దిగడం లేడు.
కిందకి దిగలేను లేడు.
చిన్న చిన్న వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి పరిస్థితుల గురించి ఆలోచించుకోవాలి. ఈ జాతకాలు వాళ్ళ గురించి మనం చెప్పుకునేది, అంతేగాని పెద్ద పెద్ద కోటాను కోట్లు పెట్టి వ్యాపారం చేసే వాళ్ళ గురించి అటువంటి వారికి కాదు, అది వాళ్ళకి వర్తించదు. ఇది మధ్యతరగతి కుటుంబీకులకు మాత్రమే వర్తిస్తుంది. ఇక వృషభ రాశి వారి యొక్క విధానంలో ఈ ఆగస్టు నెలలో వివాహ విధానాలు ఏమైనా చేయడం జరుగుతారా? ఈ యొక్క ఆగస్టు నెలలోని శ్రావణ మాసంలోని పదవ తారీఖు వెళ్ళిన తర్వాత నుంచి ముహూర్తాలు, శుభముహూర్తాలు గోచారం అవుతున్నాయి. అది కొద్దిగా, ఎక్కువగా కాదు. అయితే ఈ వృషభ రాశి వారు డిసెంబర్ నెల వరకు కూడా పిల్లల వివాహాన్ని చేయలేరు.
ఉమ్.
పిల్లల వివాహాన్ని చేయడం కష్టం. వివాహం కాని వారు కూడా కొంతమంది ఈ వీడియో చూస్తూ ఉంటారు. మీకు వివాహం కూడా ఇరవయో తారీఖు రావాలి,
ఉమ్.
డిసెంబర్ నెల డిసెంబర్ నెల ఇరవయో తారీఖు రావాలి.
ఉమ్.
అప్పటి నుంచి మీకు వివాహ యోగాన్ని ఎక్కువగా సంతరింపజేసుకుంటారు. అటువంటి విధంగా ఉన్నారు. ఇక వ్యాపార రంగంలో ఉన్నవారు, చిరు చిరు వ్యాపారాలు చేసుకునేవారు బాగానే ఉంది పరిస్థితులు, కానీ అంతంత మాత్రంగానే ఉంది.
ఉమ్.
ఇందాక చెప్పుకున్నాం మనం, నీకు ఎంత కావాలో అంత ఇస్తాను శుక్రుడు అన్నాడు. సంపూర్తిగా ఇవ్వను, నీకు మిగిలిపోయినా ఇవ్వను, నీకు ఎంత కావాలో అంతే వస్తుంది. ఆ విధంగానే వ్యాపారం సాగుతుంటుంది. ఇక ఇక్కడ ముఖ్యంగా ఒక వర్గాన్ని తీసుకోవాల్సి వస్తుంది, వ్యవసాయదారులు విధానాన్ని తీసుకోవాల్సి వస్తుంది.
ఉమ్.
ఈ వ్యవసాయదారులకి ముందుగా అనుకున్న పంట కంటే తర్వాత అనుకునే పంట లాభిస్తారేమో అనే ఆందోళనకరమైన పరిస్థితి వస్తుంది.
అవును.
ముందు వరి వేయాలని అనుకున్నాడు, సరే వరి వేద్దాం అని అనుకున్నాడు.
ఉమ్.
వేసే సమయానికి వచ్చేసరికి వరి కంటే పత్తి వేస్తే బాగుంటుంది అని ఇటువంటి మీమాంస సంబంధమైన వస్తుంది.
ఉమ్.
కానీ వృషభ రాశి వారు ఎవరు చెప్పింది కూడా కాకుండా మీకు మీరుగా ముందుగా ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని అమలుపరిచి ఆ పంటనే వేయండి. వ్యవసాయదారులకి శుభదాయకమైన ఫలితములు కలుగుతాయి. అటువంటి రకంగా ఉంది. అలాగే విద్యార్థిని విద్యార్థులు ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ కొంచెం నెగటివ్ చెప్పుకోవాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈ యొక్క జనరేషన్లో విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు ప్రేమ వ్యవహార విధానాన్ని నడుపుతున్నారు. ఇది ఎందుకు చెప్పవలసి వస్తుందంటే Vrishabha Rashi నుండి వాహన క్షేత్రంలో బుధ శుక్రుల కలయిక, దానివల్ల ప్రేమ విషయంలోకి వెళ్తారు.
ఉమ్.
దానివల్ల ప్రేమ విషయంలోకి వెళ్ళారండి, తప్ప అండి గురుగారు కాదు, ప్రేమ వ్యతిరేకం కాదు. అలాగని చెప్పేసి ప్రేమను కూడా కొన్ని సందర్భాల్లో ప్రోత్సహించరు. శత్రుస్థానమైన రవిస్థానంలో శుక్ర బుధులు ఉన్నారు చెప్పాను.
ఉమ్. అవును.
ఈ యొక్క ప్రేమకు సంబంధమైనటువంటి విధానం కలిగించేది కూడా శుక్ర బుధులే.
హుహు.
చంద్రకేతువులు,
హ్మ్.
కుజుడు, ఈ ఇవన్నీ ప్రేమ విషయంలో ఉంటే బుధుడు ఎప్పుడైతే అక్కడ ఉన్నాడో ప్రేమతత్వంలో తీసుకెళ్ళిపోతుంది. ప్రేమించితే ఏం జరగదు, లవ్ ఫెయిల్యూర్ అవుతుంది, అంతకంటే ఏం జరగదు, ఇబ్బందికరమైన పరిస్థితులు పొందుతారు. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో తొమ్మిదో తారీఖు దాటిని కానించి తొమ్మిదో తారీఖు నాడు అంటే గరుడ పురాణము, గరుడ పంచమి అని చెప్పేసి ఉంది.
హ్మ్.
గరుడ పంచమి అంటారు ఆ రోజు. మన క్యాలెండర్లో ఎత్తుకున్న పంచాంగంలో ఎత్తుకున్న మనకు తెలుస్తుంది గరుడ పంచమి.
హ్మ్. కొంచెం.
తొమ్మిదో తారీఖు నాడు. పదో తారీఖు నాడు స్కంద షష్ఠి.
ఉమ్.
ఈ యొక్క గరుడ తత్వ విధానం ఉంది కాబట్టి ప్రేమతత్వానికి ఎక్కువగా ఎదరికి వెళ్ళకూడదు, నష్టపోతారు, నష్టపోయి కష్టాల పాలవుతారు.
ఉమ్.
ముఖ్యంగా మగపిల్లలు, ఇందులో మగపిల్లలు ప్రేమతత్వంలో నష్టపోయే పరిస్థితులు కలుగుతున్నాయి.
ఉమ్.
ఇటువంటి స్థితిగతుల్లో వృషభ రాశి వారు ఉన్నారు. అయితే ఉద్యోగ రంగంలో వారికి లాభదాయకమైన పరిస్థితులు వస్తున్నాయి. వ్యాపార రంగంలో అన్నంత మాత్రంత మాత్రంగా ఉన్నా కూడా ఉంటుంది. ఇటువంటి ఇక విదేశీ గమనం చేయడానికి అవకాశం ఉన్నదా ఈ యొక్క ఆషాఢ మాసంలో ఈ యొక్క వృషభ రాశి?
ఉమ్.
విదేశ గమనము అనగానే రాహు గురు సంబంధితమైనది. కానీ ఇక్కడ ఏమైంది, కేతు దృష్టి వచ్చి వృషభ రాశి మీద పడింది.
ఉమ్.
ఎప్పుడైతే కేతు దృష్టి వచ్చి వృషభ రాశి మీద పడిందో ఇబ్బందికరమైన స్థితికి గురవుతారు. వృషభ రాశి యందు ఉన్న గ్రహాలు గురుకుజులు అనుకున్నాము. గురుకుజులు ఇద్దరికీ కేతువు మిత్రుడే, శత్రువు కాదు. కానీ క్షేత్ర విధానాన్ని శుక్ర శుక్రక్షేత్రంలో ఉన్నాడు, ఆ శుక్రుడు శత్రువు అయ్యాడు వీళ్ళందరికీ. దాని వలన ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటుంది. దైవతత్వం మీద భక్తి తగ్గుతుంది. గుళ్ళోకి వెళ్ళాలి నైనా అంటే వెళ్దాంలే సాయంత్రం వెళ్దాం, పొద్దున్నే ఇక్కడికి వెళ్దాం అని అంటారు.
ఉమ్.
ఇటువంటి విధానం వల్ల కొన్ని కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. ఈ వృషభ రాశి వారు ఉదయకాలాన్నే ఈ యొక్క మాసం అంతా కూడా, అంటే ఒకటో తారీఖు కానించి అనుకోండి, లేదంటే ఐదో తారీఖు కానించి శ్రావణ మాసం కానించి అనుకోండి, తెల్లవారుజామున సూర్యోదయం కాకుండా నిద్ర లేవాలి. సూర్యుడు ఉదయించకూడదు. ఈ వృషభ రాశి వారికి శుభదాయకమైన ఫలితములు పొందాలంటే సూర్యోదయం కాకుండా నిద్ర లేచి స్థానపానాదులు అయిన తర్వాత శివాలయ దర్శనం చేసుకోవాలి.
ఉమ్.
ఏమండి ఒకరోజు చేసుకోవాలా? కాదు, శ్రావణ మాసం అంతా చేసుకోండి శివ దర్శనాన్ని. సోమవారం సోమవారం ఎన్ని సోమవారాలు అయితే వచ్చాయో అన్ని సోమవారాలు కూడా శివునికి అభిషేకాన్ని చేపించండి.
ఉమ్.
పాలు పెరుగుదనే నెయ్యి ఇటువంటి పంచామృతాలు ఉంటాయి. వాటితో పాటు ప్రత్యేకంగా పచ్చకర్పూరాన్ని తీసుకెళ్లి అది పౌడర్ చేసి అది నీళ్ళలో కలిపి ఆ నీళ్ళని అభిషేకం చేయమనండి. అలా కాకుండా అధము అంటే ఐదు రకాల పళ్ళ రసాలు చేయండి, జ్యూస్ చేయండి. ఐదు రకాల పళ్ళు, బత్తాయి ఉంటుంది, ద్రాక్ష ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది, అలాగే కర్బూజా ఉంటుంది, బొప్పాయి ఉంటుంది, ఇంకా రకరకాల పళ్ళు యాపిల్స్ ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
ఎన్ని చేయగలిగితే అన్ని చేయండి, పర్వాలేదు. కనీసం ఐదు రకాలు ఉండాలి.
ఉమ్.
అధము అంటే ఐదు రకాలు, అంతకంటే తక్కువ ఉండకూడదు పంచాక్షరి నామ విధానంలో. కాబట్టి ఐదు రకాల పళ్ళ రసాలు ఈ పాలు పెరుగు తీసుకెళ్ళి గుడి చుట్టూ పన్నెండు ప్రదక్షిణ చేయాలి.
ఉమ్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ ఒకటోసారి అనే కాదు, పన్నెండు పుష్పాలు చేత్తో పట్టుకోండి. శివ పంచాక్షరి నామాన్ని జపించండి. తిరగంగా ఒక పుష్పాన్ని తీసి ఆ ధ్వజస్తంభంలో పెట్టండి. తదుపరి మళ్ళా తిరిగి పెట్టండి. మీ చేతిలో పువ్వులు అయిపోతే మీరు పన్నెండు ప్రదక్షిణలు చేసేసినట్టే అయిపోయింది.
చేసేసినట్టు.
ఆ పన్నెండు ప్రదక్షిణలు చేసిన తర్వాత శివాలయం లోపలికి వెళ్ళి ఈ గర్భగుడులకు అనుమతించే శివాలయాలు కొన్ని ఉంటాయి, అనుమతించనివి కొన్ని ఉంటాయి.
కొన్ని అవును.
అనుమతిస్తే మంచిదే, అనుమతించకపోయినా కూడా మంచిదే. ఆ దగ్గర పంతులు గారికి ఇచ్చి అయ్యా అభిషేకం చేయమనండి. అభిషేకం చేస్తాను సేపు గర్భాలయం దగ్గర కూర్చున్నాం, లేకపోతే నిలబడం. నిలబడి నిలబడితే కష్టం అవుతుంది మరి. అంటే అభిషేకం అయ్యేసరికి ఒక గంట సమయం పడుతుంది.
అవును.
నిలబడడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి కూర్చునే ఆ చేతులు జోడించుకుని ఆ శివలింగాన్ని అభిషేకాన్ని చూస్తూ శివ పంచాక్షరి నామాన్ని జపించుకోండి. ఈ రకంగా సోమవారాలు చేయండి. ప్రతిరోజు ఉదయకాలాన్ని వెళ్ళి శివ దర్శనాన్ని చేసుకోండి. అయితే ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే ఈ యొక్క వృషభ రాశి వారు సోమవారం నాడు మధ్యాహ్నం తినే తిండిలో ఆవాలనేవి లేకుండా చూసుకోండి.
ఆవాలు.
ఆ రోజు ఒక్కరోజే, సోమవారం నాడు అభిషేకం చేసిన రోజు నాడు వాళ్ళు తినే తిండిలో ఆవాలు అనేవి రాకూడదు.
ఆవాలు.
ఆవాలు అనేవి రాకుండా ఉంటే యోగదాయకమైన శక్తిని పొందుతారు. అలాగే మధ్యాహ్నం నిద్రపోకూడదు. సాయం సంధ్యా సమయంలో సూర్యోదయ సూర్యుడు అస్తమించి చంద్రోదయ సమయం జరుగుతున్న వేళ యందు అంటే సుమారుగా ఆరున్నర ఏడు
అవును.
పవిత్రతను కోల్పోకపోతే, అంటే లేవటి స్థితి వెళ్లకుండా ఉంటే కాళ్ళు చేతులు మొహం కడుక్కోవచ్చు. లేదు పవిత్రత చెడింది అంటే మళ్ళీ స్నానం చేయాలి. స్నానం చేసి శుభ్రంగా విభూతిని ధరించి శివాలయానికి వెళ్ళాలి. మరలా కూడా శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేసుకుని నమస్కరించుకుని అక్కడ కూర్చుని ఓ పది నిమిషాలు, ఆ తదుపరి ఇంటికి వచ్చిన తర్వాత కాఫీ, టిఫిన్ లేకపోతే పళ్ళు పాలు ఇటువంటివే తీసుకోవాలి. కానీ భోజనం అనేది చేయకూడదు.
చేయకూడదు.
అలాగే కటిక నేల మీద కాదు కానీ కొంచెం చాపేసుకుని దుప్పటేసుకుని నేల మీద మంచం కాదు, కాట మీద ఉంటాం అంటే మామూలుగా బల్ల మీద పడుకుంటామండి అంతేకాకుండా మామూలుగా కింద చాప చాపేసుకుని పడుకోండి.
చాపేసుకొని.
బ్రహ్మచర్య దీక్షని పాటించండి ఈ సోమవారం నాడు. కానీ ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే అన్ని రంగముల్లో ఉన్న వారికి కూడా శుభదాయకమైన ఫలితములు అత్యంతగా పొంది ఉన్నతమైన స్థితిగతులు పొందుతారు అని ఈ శ్రావణ మాసంలో వృషభ రాశి వారి ఫలితములు ఈ రకంగా ఉన్నాయి.